అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనం పల్నాడు ప్రాంతంలో పరిచయం అక్కర్లేని నియోజకవర్గం మాచర్ల నియోజకవర్గం. సో మాచర్ల నియోజకవర్గ రాజకీయాలు రాష్ట్ర స్థాయిలో ప్రత్యేకమైన గుర్తింపు పొందాయి. సో ప్రస్తుతం మనం ఈ నియోజకవర్గంలో రెంటచింతల అనేటువంటి మండలంలో ఒక సాధారణమైన గ్రామంలో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఈ రోజు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గా ఎదిగినటువంటి సొంటిరెడ్డి నర్సిరెడ్డి గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో నమస్తే అన్న, ఏంటి మీ పరిస్థితి?
నమస్తే.
ఈ రోజు జిల్లా స్థాయిలో మీరు రాజకీయంగా ఎదిగి ఉన్నారు. ఒకప్పుడు రాజకీయంలోకి రాకమునుపు మీ ఊరేంటి, మీ తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్, మీరు ఏం చేసేవాళ్ళు?
మాది రెంటచింతల మండలం, మాచర్ల కాన్స్టిట్యున్సీ, రెంటచింతల మండలం, పాల్వాయి విలేజ్ అండి. ఫస్ట్ నుంచి మాది వ్యవసాయ కుటుంబం. మా నాన్నగారు, మా తాతగారు ఆ టైం నుంచి కూడా మేము వ్యవసాయం మీద ఆధారపడి బతికేవాళ్ళం. కాకపోతే మా తాతగారు మా నాన్నగారి దగ్గర నుంచి కూడా రాజకీయాల్లో కాస్త కూస్త యాక్టివ్గా ఉండేవాళ్ళం. మా తాతగారు కూడా సర్పంచ్ చేశాడు యునానిమస్. మా తర్వాత మా పెదనాన్న సర్పంచ్ చేశాడు యునానిమస్. తర్వాత మా నాన్న చేశాడు సర్పంచ్గా యునానిమస్. తర్వాత మా పెదనాన్నగారు అబ్బాయి ఆయన మండల ప్రెసిడెంట్గా ఐదు సంవత్సరాలు ఎంపీపీగా రెంటచింతల మండలానికి చేయడం జరిగింది. తర్వాత నేను వాటర్ యూజర్ అసోసియేషన్ అంటే కాలువలకు సంబంధించి వాటర్ యూజర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు రెంటచింతల జడ్పీటీసీగా యునానిమస్ అయ్యి గుంటూరు జిల్లా పరిషత్, ఉమ్మడి గుంటూరు జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను.
సో మీ ఫ్యామిలీ మొత్తం రాజకీయ కుటుంబమే, బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా సర్పంచ్ సర్పంచ్.
అవును, మరి ఫస్ట్ నుంచి మా మా తాతగారి దగ్గర నుంచే రాజకీయం.
ఎన్నో తరం మీ తాతగారు, మీ నాన్నగారు, తర్వాత ఇప్పుడు మూడు మూడు తరాల నుంచి కంప్లీట్ రాజకీయం.
మా నాన్న, మేము మూడో తరం ఆ రాజకీయాల్లో ఉంటున్నాం
అయితే మీ నాన్నగారు వాళ్ళు సర్పంచ్ ఎంపీపీతో వాళ్ళదైపోతే మీరు అసలు జిల్లా పరిషత్కు వచ్చేసారు.
మేము. అవునవునవును. అంటే అంటే ఒకటండి, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు సర్పంచులను ఏదో చేయటానే కదా మనం పొలిటికల్లో యాక్టివ్గా ఉండి ఈ స్థాయికి రాగలిగింది.
అది ఇంకో జనరేషన్ ఎక్కడికి వెళ్ళిద్దాం. అవునవును అవును
ప్లస్ ఎమ్మెల్యే గారి ప్రోద్బలం ఉంది, ఎమ్మెల్యే గారి చొరవ వల్లనే అంత దూరం పోగలిగాం.
ఓకే. ఎట్లా, ఎవరి స్ఫూర్తితో వచ్చారు ఇక్కడికి? స్ఫూర్తి ఎవరన్నా ఉన్నారా?
స్ఫూర్తి లేదంటే మాకు ఫస్ట్ నుంచి రాజకీయాల మీద ఇంట్రెస్ట్. పల్లెటూరు కదా మాది, సహజంగా పల్లెటూరులో వర్గాలు ఉంటా ఉంటాయి, మీకు తెలియదు ఏముంది పల్నాడు అంటే ప్రత్యేకించి.
ఓకే ఓకే అవునవును అవును అవును అవును.
ఫస్ట్ నుంచి ఎక్కడైనా రెండు వర్గాలు ఉంటానే ఉంటాయి కదా. టీడీపీ పుట్టక ముందు నుంచే మా తాతగారు అప్పట్లోనే సర్పంచ్. అప్పుడు మా తాతగారు సర్పంచ్ చేసే టైంలో అసలు టీడీపీ పార్టీ లేదు లేదు అప్పుడు ఏమో జనతా పార్టీ అయ్యే ఉన్నాయో మాకైతే తెలియదు.
ఓకే.
అప్పటి నుంచే ఉంది కాబట్టి మేము కూడా రాజకీయంలో యాక్టివ్గా పాల్గొనేవాళ్ళం.
సో మీరు రాజకీయంగా మీ ప్రస్థానం మొదలుపెట్టిన తర్వాత, సో మీరు యాజ్ ఎ ప్రెసిడెంట్గా మొదలుపెట్టి ఇప్పుడు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ వరకు ఎదిగారు. ఈ క్రమంలో మీరు మేలు ఇప్పుడు ప్రజలకి, ఇప్పుడు మనం ఒక రాజకీయంగా ఒక స్థాయిలోకి వచ్చినటువంటి ఒక పర్సన్ ఊరికి లేదా సొంత వాళ్ళకి చేయటం అనేది ఉంటుంది. మీరు మీ గ్రామానికి ఏం చేశారు?
మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్లో ఉండేవాళ్ళమే. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించారు. మేము అప్పుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద అభిమానంతో
సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈరోజు మీరున్న పొజిషన్ బట్టి జెడ్పీ వైస్ చైర్మన్ వరకు వచ్చారు, బాగానే ఉంది. మీరు రాజకీయంగా ఎదిగారు. మీ గ్రామానికి మీరు ఏం చేశారంటే మీరు ఏం సమాధానం చెప్తారు?
మా గ్రామానికి అదే చెప్తున్నా కదా, మే మేము ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తర్వాత రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టిన తర్వాత మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మా ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో నడవడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలోనే మా ఎమ్మెల్యే గారు గెలవడం జరిగింది. కానీ జగన్ ఏది రాజశేఖర రెడ్డి గారు చనిపోవటం, అక్కడి నుంచి ఇబ్బందులు జరిగి మా ఎమ్మెల్యే గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి వైపు నడవడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా, రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్ వచ్చింది. ఈయన రాజీనామా చేయటం, మళ్ళీ బై ఎలక్షన్స్ రావటం, అప్పటి వరకు ప్రతిపక్షంలోనే ఉన్నాం, మేమేం చేయలేకపోయాం ఊరికి. రెండు వేల పన్నెండులో బై ఎలక్షన్లో మళ్ళీ విన్ అయ్యారు రామకృష్ణారెడ్డి గారు. రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు వరకు కూడా ప్రతిపక్షమే. అంటే అప్పట్లో అధికార పక్షంలో ప్రతిపక్షం ఏది, రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు వరకు అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షం, రెండు వేల పన్నెండు నుంచి డైరెక్ట్ ప్రతిపక్షం అయిపోయింది.
అవును
పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలతో కదా, మీకు తెలిసిందే కదా.
అవును.
అప్పుడు మేమేం చేయలేకపోయినాం. తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ గెలిచాడు ఆయన. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్ కొనసాగింది, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ విజయం సాధించిన తర్వాత మా గ్రామంలో రామకృష్ణారెడ్డి గారి ప్రోద్బలంతో, మా ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో మూడు కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఇచ్చాం. మూడు కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్లు వేయించాం. మా ఊర్లో ఒక మట్టి రోడ్డు కూడా లేదు, ఒక చిన్న రెండు గల్లీలు తప్ప. అభివృద్ధి ఈ గవర్నమెంట్లో అభివృద్ధి జరగలేదు అనే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి మా విలేజ్కి రమ్మనండి. పాలు రెంటచింతల మండలం పాల్వాయి విలేజ్కి ఒకసారి చూడమనండి. అభివృద్ధి అనేది నేను చూపిస్తా.
రెంటచింతల మండలంలో పాలవాయి అనే గ్రామంలో మట్టి రోడ్డు చూపిస్తే ఛాలెంజ్ అంటున్నారు. ఒక రెండు చిన్నవి ఉన్నాయి, అవి వాళ్ళు వాళ్ళు వద్దన్నది ఒకటి, ఇంకో ఏదో ఉంది.
రెండు చిన్న గల్లీలు, అది కూడా అది కూడా అది కూడా నేనుండే గల్లీనే, నేనుండే గల్లీ వేరే ఇంకొకటి.
ఓకే.
కొన్ని చిన్న చిన్న అబ్జెక్షన్స్ వల్ల ఆ రెండు వేయలేకపోయినాం. అవి తప్ప పాల్వాయి విలేజ్ సరౌండింగ్స్లో పొలాల రోడ్లు తీసేయండి. తర్వాత ఓన్లీ విలేజ్ ఓన్లీ విలేజ్లో మట్టి రోడ్డు చూపించమనండి, వాళ్ళకి నేను ప్రైజ్ ఇస్తాను,
పొలాలు కాదు, మనుషులు ఉండే ఏరియాలో మట్టి రోడ్డు చూపించండి, బహుమతి గెలవండి.
గెలవండి. రమ్మనండి. అభివృద్ధి జరగలేదు అంటున్నారు కదా, అభివృద్ధి జరిగిందా లేదా అనేది ఒకసారి మా విలేజ్ రమ్మనండి, నేను చూపిస్తా.
అవును,
ఏ ఏ ప్రెస్ వాళ్ళైనా ఎవరైనా చేసుకొచ్చుకోమని చూపిస్తా నేను.
ఓకే
ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మేము గ్రాంట్స్ తీసుకొచ్చుకొని మూడు కోట్ల రూపాయలకి సిమెంట్ రోడ్డు రమ్మనండి చూపిస్తాం. సిమెంట్ రోడ్డు కానీ కల్వర్ట్లు కానీ మేము డ్రైనేజ్ లేకుండా సిమెంట్ రోడ్డు అనేది మేము ఇలా బాగా ఇంతకుముందు వేసిన రోడ్లు ఏమన్నా వేసారో కానీ ఒకటి రెండు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ లేకుండా మేము అసలు సిమెంట్ రోడ్డు అనేది వేయలే.
ఓకే.
మా ఎస్సీ కాలనీలో ఒకప్పుడు ఒక్క సిమెంట్ రోడ్డు కూడా ఉండేది కాదు. మీరు అడగండి, ఎంక్వైరీ చేసుకుని ఊళ్ళలోకి వచ్చి ప్రతిపక్షాల వాళ్ళు కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకోమనండి. మా ఎస్సీ కాలనీలో ఒక్క మట్టి రోడ్డు ఈ రోజు ఉందేమో చూడమనండి. ఒక్క మట్టి రోడ్డు ఇస్తే వాళ్ళకి లక్ష చూపించమనండి, వచ్చి లక్ష రూపాయలు నేను బహుమానిస్తాను. ఒకప్పుడు అసలు ఎస్సీలు ఎవరు పట్టించుకున్నారండి? ఉన్నాయా ఇంతకుముందు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్ ఉంది. ఏంటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు టీడీపీ గవర్నమెంట్ ఉంది. అంటే దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను సంవత్సరాలు. తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, పది సంవత్సరాలు. ఈ పది ఈ పదిహేను ఈ ఇరవై ఐదు సంవత్సరాలు మేము వచ్చింది నాలుగు సంవత్సరాల పది నెలలు, దగ్గర దగ్గరగా ఐదు సంవత్సరాలు కావస్తుంది. ఎవడైనా ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ రమ్మానండి, చర్చ కూర్చున్నాం.
మీ ఊర్లో మొత్తం ఎంత గడప ఉంటారు, ఎన్ని కుటుంబాలు ఉంటాయండి?
మా ఊర్లో మూడు వేల ఐదు వందలు ఓటింగ్ అండి.
మూడు వేల ఐదు ఐదు వందల ఓటింగ్ అంటే ఇల్లులు ఎన్ని ఉంటాయి యావరేజ్గా? సుమారు సుమారు ఒక్కొక్కరికి
డివైడెడ్ బై మూడు కొట్టండి సుమారుగా. మూడు వేల ఐదు వందలు డివైడెడ్ బై మూడు అంటే దగ్గర దగ్గర ఒక పన్నెండు వందలు, పదకొండు వందలు పన్నెండు వందలు గడప ఉంటుంది సుమారు.
పన్నెండు వందల గడప. పన్నెండు వందల గడపకి సంక్షేమ పథకాల ద్వారా నేను ఆ సచివాలయంలో చూస్తే
సంక్షేమ పథకాల ద్వారా ఇరవై ఆరు కోట్లు లబ్ధి చెందారు. డీబీటీ నాన్ డీబీటీ కింద ఇరవై ఆరు కోట్లు, పన్నెండు వందల ఇల్లు, పన్నెండు వందలు లేకపోతే పదమూడు వందలు ఇల్లు ఉండొచ్చు, అంతకుమించి అయితే ఉండవు. మూడు వేల ఐదు వందల ఓటింగ్ మాది. డీబీటీ ద్వారానైతే నాన్ డీబీటీ ద్వారానైతేనేమి ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు కోట్లు చిల్లర వచ్చింది. వచ్చి రమ్మని చూపిస్తాం లెక్కలు, ఏ కుటుంబానికి ఎంత వచ్చింది మా దగ్గర ఉన్నాయి కదా. గడప గడప తిరగమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పంపించారు కదా లిస్టు, ఏ ఇంటి చరిత్ర మొత్తం ఉన్నాయి కదా.
అంటే ఈ సంక్షేమ పథకాలు కూడా కేవలం మీ పార్టీ వాళ్ళకైనా మిగతా వాళ్ళు కూడా ఏమైనా ఇచ్చారా?
అసలు టీడీపీ వాళ్ళండి, టీడీపీ వాళ్ళకి ఇచ్చాము. మిట్టగుడిపాడు విలేజ్ ఉంది, మిట్టగుడిపాడు విలేజ్లో సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆయన లీడర్, టీడీపీ లీడర్ గొట్టం చిన్నపిచ్చిరెడ్డి. ఎంక్వైరీ చేసుకోమన్నాడు ఈ టీడీపీ నాయకులనైనా ఇంకో నాయకులైనా ప్రతిపక్షాల వాళ్ళు గొడవ చేస్తున్నారు కదా, ఏది వాళ్ళ పార్టీ వాళ్ళకి, వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ వాళ్ళ సానుభూతి పరులకి, ఆ పార్టీ సానుభూతి పరులకే చేస్తున్నారు, వేరే వాళ్ళకి చేయట్లేదని గొడవ చేస్తున్నారు కదా. ఒక చిన్న ఉదాహరణ, సీఎం రిలీఫ్ ఫండ్ కింద గొట్టం చిన్నపిచ్చిరెడ్డి మిట్టగుడిపాడు గ్రామానికి సంబంధించి లీడర్, ఆయన భార్య, ఆయన ఆయన చనిపోయాడు దురదృష్టవశాత్తు, ఆయన భార్య ఉంది, ఆయన ఆయన కొడుకున్నాడు, పోయి అడగండి, పది లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇచ్చారు.
సో ఇంకా ఈ సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు దండగ చేయటం తప్ప ఏం లేదు, అంతా దోచిపెట్టమే, ఇవి కరెక్ట్ కాదు అంటున్నారు. ఈ సంక్షేమ పథకాలని తెలుగుదేశం ప్రభుత్వం విమర్శిస్తుంది, అభివృద్ధి ఉండట్లా వీటి వల్ల ఇవన్నీ అని.
ఓకే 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 ఓకే
సో మీరేం అబ్జర్వ్ చేశారు, ఈ సంక్షేమ పథకాల ద్వారా నిజంగా ప్రజలకు మేలు జరుగుతుందంటారా?
సంక్షేమ పథకాల ద్వారా మేలు జరిగిందా లేదా అని రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఓటర్ నిర్ణయిస్తాడండి. నిజమే, దుబారా చేస్తున్నాం. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను వేలు ఇస్తున్నాడు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తాను అంటున్నాడు కదా, అది దుబారా కదా? అమ్మఒడి పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఒకరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తున్నాడు అండి. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి నేను పదిహేను వేలు చొప్పున ఇస్తా, ఆ నారా లోకేష్ బాబుకి ఏమో నోడు లెక్క ముగ్గురుంటే ముగ్గురు తొంభై వేలు అయితే లెక్కలు వేసి చెప్తున్నాడు మీటింగుల్లో. చూడండి, మీరు చూసే ఉంటారు కదా. మరి అది దుబారా కదా? దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అంటున్నాడు, అది దుబారా కదా? ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఫ్రీ ఉచిత ప్రయాణం ఉంటున్నాడు, అది దుబారా కదా? ఇప్పుడు ఆయన ఏడు ఏడు పథకాలు ఏం పెట్టాడండి. ఏది రైతు కింద, రైతు నిధి కింద సంవత్సరానికి ఇరవై వేలు, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, పోతే ఇది బస్సు మహిళలకి బస్సులు ఫ్రీ, ఏది ఆయన ఏడు పెట్టాడు కదా, ఆ ఏడింటికి ఎంత అవుద్ది?
జిల్లా వరకు అది కూడా అదే ఉంది. అప్పుడు దీనికంటే ఎక్కువ ఖర్చు అవుతుంది దానికి.
అది దుబారా కదా? మరో మరో శ్రీలంకని చేస్తున్నాడు, మరో శ్రీలంక అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ అని మొత్తుకున్నాడు మొన్నటిదాకా. మరి సేమ్ పథకాలు మళ్ళీ ఎందుకు ఇస్తున్నాడు ఆయన? మరి ఉచితాలు ఎందుకు పెడుతున్నాడు?
దీనికే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇవన్నీ అమలు చేయాలంటే ఇంకా రాష్ట్రాన్ని అమ్మేయటమే.
అవును, చెయ్యాలంటే ఇప్పుడు ఏమిచ్చేదానికి ఏమిచ్చేదానికంటే ఎక్కువ అవుతాయి కదా అది లాసు, అది దుబారా కదా?
అవును. సో ఇప్పుడు మాచర్ల నియోజకవర్గానికే వద్దాం. ఏంటి మీ నియోజకవర్గంలో మీరున్నారు, నేను గెలిచానంటే నేను ఈ నోట్లతో గెలిచానని ఎవరైనా చెప్పుకుంటారు. అసలు మీ ఊర్లలో అది ఎలక్షనే లేదంట, ఎవరి నామినేషన్ కూడా వేయకుండా మీరు గెలిచి నేను గెలిచానని చెప్పుకుంటున్నారు. అది మీకు ఎలా అనిపిస్తుంది?
ఉచిత వాళ్ళ నామినేషన్ వేస్తానంటే మేము అక్కడ ఎక్కడ అడ్డగించలేదే, ఎక్కడ అడ్డగించలే మేము. వాళ్ళే అనౌన్స్ చేసుకున్నారు కదండి, మేము స్థానిక సంస్థల ఎలక్షన్ మేము బహిష్కరిస్తున్నామని వాళ్ళే చెప్పుకున్నారు, వాళ్ళే రాలేదు, దానికి మేము అబాధ్యులం.
అంటే మీరు భయపెట్టి
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడా లేదా? మేము స్థానిక సంస్థల ఎలక్షన్స్ మేము బహిష్కరిస్తున్నాం, మేము బాయ్కాట్ చేస్తున్నాం, మేము పాల్గొనట్లేదు, మా పార్టీ వాళ్ళు నామినేషన్ వేయట్లేదు, మేము అసలు దీంట్లో పార్టిసిపేట్ చేయట్లేదని చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చాడా లేదా? వాళ్ళు ఆయన ఇప్పుడు ఆయన వాగ్దానం నమ్ముకున్నారు, వాళ్ళు రాలేదు, దానికి మేము బాధ్యులు. వచ్చుంటే మీకే నీవు మేము గెలిచేవారో తెలియదు కదా, అది మాది కాదే తప్పు.
ఓకే. సో మాచర్ల నియోజకవర్గం రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎందుకని మాచర్ల నియోజకవర్గం అంటే అందరూ అమ్మో బాబోయ్ అనే పరిస్థితి ఉంది. మీ ఎమ్మెల్యే గారు దారుణాలు, అరాచకాలు, చంబల్ లోయ అని చెప్పి మీడియాలో కొన్నిట్లో మనం చూసాం. నిజంగానే ఆ టైప్ ఆఫ్ ఇష్యూస్ జరుగుతున్నాయంటారా? ప్రతిపక్షంలో ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు కూడా అదే ఆరోపణ, మీరు నియోజకవర్గాన్ని రావణ కష్టం చేస్తున్నారు, మీరు మర్డర్లు చేస్తున్నారు, మీరు అరాచకాలు సృష్టిస్తున్నారు, నేను వస్తేనే మార్పు వస్తుంది అని అంటున్నారు.
అసలు ఆయన వచ్చిన తర్వాతనే కదండి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జి అన్న తర్వాతనే కదా ఆయన ఎట్లా ఊర్లలోకి ఎంటర్ కావాలి, నేను ఎట్లా మళ్ళీ పట్టు సాధించాలా, వాళ్ళ మీద ఎవరిని ప్రలోభపరుచుకోవాలా, ఎవరిని మర్డర్ చేస్తే ఆ ఊరు మన హ్యాండ్ ఓవర్ అయింది అనే ఆలోచన చేపట్టి కదా ఇక్కడ గొడవలు వచ్చినాయి. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నారు, వాళ్ళ హయాంలో జరిగిన మర్డర్లు కనపడవు. ఏంది అసలు ఏం వచ్చిన తర్వాత ఇప్పుడు చలమారెడ్డి గారు ఇంతకుముందు ఉన్నారండి, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఇన్ఛార్జీ చేశాడు. ఇంకా గొడవలు సాఫీగానే ఉన్నాయి, అంతకుముందు కూడా సాఫీగానే ఉన్నాయి. ఎక్కడున్నాయి గొడవలు? ఏనొచ్చిందో ఏనకి ఇన్ఛార్జీ ప్రకటించిన తర్వాత కదా గొడవలు జరుగుతుంది.
ఇప్పుడున్న నేపథ్యంలో ఈ గొడవలు, ఇష్యూస్ ఇవన్నీ ఎక్కువ అవడం వల్ల ప్రజల్లో అసంతృప్తి, వ్యతిరేకత ఎక్కువైంది. ఈసారి వైసీపీ వాళ్ళే వైసీపీ వాళ్ళకు ఓటేసే పరిస్థితిలో కొంతమంది లేరు. ఆయన వచ్చి నేను మార్పు తెస్తాను అంటున్నాడు కాబట్టి అటువైపు ఓటర్లు వెళ్తారేమో అని ఒక టాక్ నడుస్తా ఉంది. దానికి మీరు సమర్థిస్తారా?
నిజమేనంటే వైసీపీకి మా వాళ్ళే మా వైసీపీ వాళ్ళే ఓటేసే పరిస్థితి లేదు. అట్లాంటప్పుడు మీరు ఓటు వేయించుకోండి. జనసేన కాళ్ళు పట్టుకోవటం ఎందుకు? బీజేపీ వాళ్ళు ఢిల్లీ బీజేపీ వాళ్ళు కాళ్ళు పట్టుకోవటం ఎందుకు? మా మీద ఈజీ గెలుస్తారు కదా మీరు.
అవునండి, మేము మేము గెలవాలి కాబట్టి మేము గెలవడానికి ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలు తెచ్చుకుంటాం.
అవును సార్, మా నిజమేనండి. మీరు మీది ఎప్పటి నుంచో పాతిక నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, రాజకీయ దురంధరుడు, మీకు ఓటు శాతం ఉంది, బీసీల బేస్మెంట్ నుంచి మీకు బీసీలో పట్టు ఉంది, అన్నీ ఉంది కదా. మా ఓట్లు మా కల్లి ఉన్న ఓట్లు కూడా మాకేసే పరిస్థితి లేదు కదా. మీరు వీళ్ళందరూ కాళ్ళు పట్టుకోవటం ఎందుకంటే మీరు డైరెక్ట్ పోటీ చేయొచ్చు కదా. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు
మిమ్మల్ని ఎట్టైనా మా లక్ష్యం.
అవును, దించండి. మరి మీకు పట్టుంది కదా, మాకు లేదు కదా, మాకు ప్రజాదరణ లేదు, మీ ప్రజాదరణ ఉంది, దించండి. వీళ్ళందరూ కాలు పట్టుకోవడం ఎందుకు? దానికి సమాధానం ఉందా మీ దగ్గర?
భయం.
మరి భయం అంటే మా ఓటింగ్ శాతం ఉంటేనే మీరు భయపడేది, మరి మాకు లేదంటే ఎట్లా?
సో మీరు ఇప్పుడు పార్టీలో మేము వస్తే ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ అసలు మేమే వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తాము, మీరు ప్రాధాన్యత మీరు ఇవ్వలేదు అని అంటారు.
సరే,
మీకు తెలిసి మీ నియోజకవర్గంలో కానీ జిల్లా, మీరు జిల్లా స్థాయి నాయకులు కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలకి వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది గత ప్రభుత్వంతో పోల్చుకుంటే?
అసలు S C S T B C O C minority O C కూడా ఎక్కడ కులం చూడలే, కులం చూడకుండా సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఇప్పుడు పద్దెనిమిది వేల ఐదు వందలు వస్తుంది ఇది ఉంది కదా చేయూత, ఫస్ట్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఇచ్చారు, ఓసీలు ఉన్నారు. ఓసీలలో కూడా ఫైనాన్షియల్గా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, దానికి మళ్ళీ ఓబీసీలకి వాళ్ళకు కూడా చేయూత ఇచ్చారే. ప్లస్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో మీ పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల గవర్నమెంట్లో మీరు ఎన్ని పదవులు ఇచ్చారు? వైసీపీ వచ్చిన ఈ ఐదు సంవత్సరాల కాలం, నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఎంతమందికి పదవులు ఇచ్చారు? అంటే వాళ్ళని పైకి తీసుకుని రావటం కాదా అది? వాళ్ళకి చెయ్యి అందించినట్టా లేదా? ఇప్పుడు నిజంగా ఈ కుల సమీకరణాల భాగంగానే కదా మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మినిస్టర్ రాకుండా పోయింది. లేకపోతే రామకృష్ణారెడ్డి గారు నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు గెలిచిన సీనియర్ నాయకుడు, ఒకసారి గెలిచిన వాళ్ళకి మినిస్టర్ ఇచ్చారు. ఎందుకు? క్యాస్ట్ ఈక్వేషన్స్, క్యాస్ట్ ఈక్వేషన్సే కదా.
సామాజిక
మరి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదంటున్నారు? మీరు ఎంత ఇచ్చారు? మీ మీ క్యాబినెట్లో బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, మైనార్టీలు ఎంతమంది ఉన్నారు? వైసీపీ క్యాబినెట్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తీయండి, ఉన్నది లిస్ట్ ఉంటుందిగా, నెట్లో కొట్టుకుని వస్తుంది కదండి. చిన్నపిల్లలు స్కూల్కి పోయే పిల్లలు ట్యాబ్లు ఇచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు కొట్టినా వాళ్ళేం చెప్తారు మనకు సమాధానం.
మీరు ఇచ్చిన ట్యాబుల్లోనే చెక్ చేసుకోమంటారు.
మరి అంతే కదా. మరిగా ఇప్పుడు వాళ్ళు ఎంతమందికి క్యాబినెట్లో హోదా కల్పించారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఏది క్యాబినెట్ హోదా కల్పించారు? వాళ్ళే చెప్తారు, చిన్నపిల్లలు చెప్తారు, మనం చెప్పడం కాదు.
సో ఓకే, చివరిగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎలక్షన్స్ మీకు కానీ అటు టీడీపీ వాళ్ళకి కానీ చాలా కీలకం. ఎందుకంటే ఈసారి ఓడిపోతే ఇంకా వాళ్ళకి రాజకీయంగా వాళ్ళంతా కలిసికట్టుగా వస్తున్నారు, మొత్తం గుంపు గుంపుగా వస్తుంది. మీరు ఇటువైపు సింగిల్, మీకు ఎవరితో పొత్తు లేదంటున్నారు, మీరేంటో మరి మీ ధైర్యం ఏంటో. ఇప్పుడు కనుక మీరు ఓడిపోతే, మీ పార్టీ ఓడిపోతే ఇక నెక్స్ట్ టైం గెలవడం కూడా కష్టమే, వాళ్ళు ఓడిపోయినా గెలవడం కష్టం. ఇది రెండు పార్టీల్లో ఉన్నటువంటి ఆలోచన. ఇలాంటి పరిస్థితుల్లో మాచర్ల నియోజకవర్గంలో మరలా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారా? ఎందుకు ఆయనకు ఓటేయాలి? ఏ ఏ ధీమాతో గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
అసలు మా నాయకుడు ఓడిపోవడం అనేది జరగదండి. జగన్మోహన్ వాళ్ళు ఇంకా ఇంకా నాలుగు పార్టీలు కలుపుకోమనండి. ఇప్పుడు ఆల్రెడీ కలిశారు అనుకోండి, ఇంకా కొత్త కలిసే పార్టీలు కూడా ఏం లేవు.
ఒకవేళ ఆయన ఉన్నాడు కదా కేఏ పాల్, ఆయన కూడా తెచ్చుకోమనండి, ఏముందా? అదొకటే దూరంగా ఉన్నట్టున్నారు. ఆయన దూరంగా ఉండని ఆయన విమర్శిస్తున్నాడు. ఆయన కూడా కలుపుకొని రమ్మనండి, ఓడిపోయే ప్రశ్నే లేదు. మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ ఇరవై ఐదు వేల మెజార్టీతో మళ్ళీ గెలుస్తాడు. దాంట్లో డౌట్ పడాల్సిన పని లేదు. మీరు నాలుగు పార్టీలు కలుపుకోండి, ఇబ్బంది లేదు. మాకు ప్రజాధనం తగ్గలేదు, మా పార్టీ మీద మా నాయకుడి మీద మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మేము ఓడిపోయినా మాకు వయసు ఉంది, మళ్ళీ గెలుస్తాం. మేము కింద పడ్డా మళ్ళీ లేస్తాం. ఆ ముసలోడు ఏం లేస్తాడు? అతను అయిపోతాడు ఈ ఈ ట్రిప్తో. ఆ పప్పోడు వాడి వల్ల కాదు, ఇంకెక్కడ ఆయన నడిపేది? మేము ఒకవేళ మా పరిస్థితి బాగా కింద పడ్డా మళ్ళీ మేము పైకి లేచే శక్తి మా నాయకుడి దగ్గర ఉంది. వాళ్ళకి ఎక్కడ ఉంది?
ఇప్పుడు కొంతమంది వైసీపీ వాళ్ళే టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు బ్రహ్మారెడ్డి గారి వైపు అని అంటున్నారు. ఏంటి వాళ్ళు వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్ళిపోయారంటే వాళ్ళు అసలు ఏంటి నిజంగా మీ పార్టీ వాళ్ళేనా ఏంటి అది?
ఏమండి, ఇదంతా బోగసు. ఎలక్షన్ వచ్చారు ఒక ట్రిక్స్, అటు వాళ్ళు ఇటు పోతుంటారు, ఇటు వాళ్ళు అటు. అసలు ఓటర్ ఒకళ్ళిద్దరు ఓటర్లు పోయేది ఏంటంటే, నాయకుడు ఇప్పుడు ఇక్కడ టికెట్ లేదు అనగానే వాడి పోతున్నాడు, అక్కడ చొక్కా మార్చుకుంటున్నాడు, అక్కడ టికెట్ తీసుకొని వస్తున్నాడు. ఇవన్నీ మనం లెక్కలు వేసుకున్నట్ల. ఇప్పుడు టీడీపీలో నుంచి ఇటు రావట్లేదా? ఎవరు రాని ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి?
సో ఏదేమైనా రెండు వేల ఇరవై నాలుగులో మాచర్ల నియోజకవర్గంలో మరలా వైసీపీ జెండా ఎగరేయటం ఖాయమా?
ఖచ్చితంగా Hundred hundred percent.
ఏం డౌటే లేదు. Chandrababu Naidu special focus పెట్టారు మాచర్ల మీద.
ఏం పెట్టుకుంటాడు ఆయన? ఏం పెట్టి ఇప్పుడు నాలుగు ఎలక్షన్లు చేంజ్ చేశాడు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు చేంజ్ చూపిస్తాడు. గుంటూరులో మీటింగ్, ఏ రామకృష్ణ అంటే అక్కడ రౌడీ ఉన్నాడు అంటాడు. ఎవడు రౌడీ? రౌడీ అయితే జనం ఎందుకు గెలిపిస్తారు నాలుగు సార్లు? రౌడీలు ఎందుకు గెలిపిస్తారు అంటే, రౌడీలు నీ పక్కన పెట్టుకొని బుద్ధాయం కన్నా వీళ్ళందరూ నీ పక్కన బోండావా నీ పక్కన పెట్టుకొని గుంటూరు వచ్చి కొల్లు రవీంద్ర పక్కన పెట్టుకొని ఏ రామకృష్ణ అంటే నీ సంగతి తెలుస్తాను, రౌడీ నీవు పెద్ద రౌడీ అంటాడు, చెయ్యి ఊపుకుంటా. ఆయన రౌడీ అయితే జనం ఎందుకు గెలిపిస్తాడు నాలుగు సార్లు? ఇప్పుడు జనానికి మేలు చేయబట్టే ఒక మంచి నాయకుడు చూసుకొని ఎన్నుకుంటున్నారు. రౌడీని అయితే దూరంగా ఉంచుతారు కదా.
ప్రజల చాయిస్ కాబట్టి వాళ్ళే రిజెక్ట్ చేసేవాళ్ళు.
మరి.
సో ఇది ప్రస్తుతం మాచర్ల నియోజకవర్గంలో పరిస్థితి. ఎస్పెషల్ గా రెంటచింతల మండల రాజకీయాలే కాకుండా జిల్లా స్థాయి నేత అయినటువంటి నర్సిరెడ్డి గారి మాటలను బట్టి మనకు అర్థమవుతుంది వైసీపీ క్యాడర్ చాలా బలంగా ఉంది. అన్ని పార్టీలు కలిపి వచ్చినా గానీ మరలా మాచర్లలో వైసీపీ జెండా ఎగరవేయటం ఖాయమని దృఢంగా చెప్తున్నారు. ఈ వీడియో చూసే మీ అందరికీ ఓ స్పెషల్ ఆఫర్ కూడా నర్సిరెడ్డి గారు ప్రకటించారు. వాళ్ళ ఊరు పాలవాయి, మరలా చెప్తున్నాం, మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం పాలవాయిలో ఎక్కడైనా మీరు మట్టి రోడ్డు చూపిస్తే మీకు ప్రైజ్ మనీ ఇస్తా అన్నారు. ఆ రెండు స్ట్రీట్స్ చెప్పారు, అది వాళ్ళు ఉండేది, ఆ పక్కది కొన్ని ఇష్యూస్ వల్ల మాత్రమే అది వేయలేదు, దానికి ఒక్కదానికి ఎగ్జామ్షన్. ఎక్కడైనా గ్రామంలో ప్రజల నివాసం మధ్య సిమెంట్ రోడ్డు లేకుండా ఉంటే మాకైనా మీరు ఫోటో లేదా వీడియో పెట్టండి, మీకు ప్రైజ్ మనీ గ్యారంటీ. సో ఏది ఏమైనా మాచర్ల నియోజకవర్గంలో ఎండలతో పాటు పొలిటికల్ హీట్ కూడా మొదలైంది. ఒక సర్పంచ్ స్థాయి నుండి కుటుంబాల్లో సర్పంచ్ సర్పంచ్ నుంచి ఎంపీపీ కావాల నాన్నగారు, then next ఇప్పుడు జిల్లా స్థాయిలో ఎదిగినటువంటి సొంటిరెడ్డి నర్సిరెడ్డి గారు వారి రాజకీయ ప్రస్థానానికి సంబంధించిన వివరాలు ఇవి. చూస్తూనే ఉండి మరో నాయకుడితో మరలా కలుద్దాం.